ఎంతో రుచిగా ఉండి సింపుల్గా అయిపోయే టమాటా బగారా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ముందుగా మనము ఎగ్స్ని బాయిల్ చేసేసుకుంటామండి. తర్వాత పీల్ ఆఫ్ చేసేసి దాన్ని కట్ చేసి పెట్టుకుంటాం అనమాట. టమాటా ఈ విధంగా కట్ చేసుకుంటాము. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. ఒక కట్ట ఫుల్గా కొత్తిమీర, ఒక కట్ట ఫుల్గా పుదీనా తీసుకుంటాము. బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం క్రష్ చేసుకున్నటువంటి ఇలాచి నాలుగైదు, నాలుగు లవంగాలు, చిన్న జాజికాయ ముక్క, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా అంటే హోల్ గరం మసాలా దినుసులు అండి. ఈ రెసిపీకి పోపే చాలా ప్రధానం అండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమాటా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాము. One and half teaspoon కారం కూడా వేసేసుకుంటామండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని అది కొంచెం అట్లా ఉడుకుతూ ఉండగా దీంట్లో ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి వాటర్ యాడ్ చేసేసుకుంటాము. ఆ టమాటాలోని పులుపుని ఎన్హాన్స్ చేయడానికి మంచిగా దీన్ని మూత పెట్టేసి చక్కగా పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో ఉడకనిస్తామండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఎగ్స్ బాయిల్ చేసుకుని ఘాటు పెట్టుకున్నాం కదండి, వాటిని యాడ్ చేసేసుకుంటాము. ఈ రెసిపీలో ఏంటంటే ముందుగా మనం ఎగ్స్ ని పసుపు కోట్ చేసి ఫ్రై చేస్తాం కదండి. జనరల్ గా మనం చేసుకునే రెసిపీస్ కి దీంట్లో అలా వేయమన్నమాట. త్రీ టు ఫోర్ మినిట్స్ ఆ గ్రేవీలో ఉడకనిస్తాం ఎగ్స్ ని. ఈ విధంగా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి కనిపిస్తూ ఉంటుందండి. ఇంకంతే, మన కర్రీ రెడీ అయిపోయినట్టు. చేసుకుంటూ ఎంత సింపుల్ అండి, పైగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. సింపుల్ గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇది బెస్ట్ కర్రీ, బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. రోటీస్లోకి, చపాతీకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది.